Welcome to SN Channel. జనవరి 2 నుంచి 20 వరకు TET పూర్తి షెడ్యూల్ విడుదల చేసింది. 10 రోజులు 20 సెషన్లో పరీక్షలు. తెలంగాణ టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ జనవరి 2 నుంచి 20 వరకు నిర్వహించనున్నారు. 10 రోజుల పాటు 20 సెషన్లో పరీక్షలు నిర్వహించనున్నట్టు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి ప్రకటించారు. ఈ మేరకు బుధవారం పరీక్షా షెడ్యూల్ను రిలీజ్ చేశారు. జనవరి 2, 5, 11, 12, 18, 19, 20 తేదీల్లో పేపర్ 2 పరీక్ష, 8, 9, 10వ తేదీల్లో పేపర్ 1 పరీక్ష నిర్వహించనున్నారు. ప్రతిరోజు 9 గంటల నుంచి 11:30 గంటల వరకు ఫస్ట్ సెషన్, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు సెకండ్ సెషన్ ఎగ్జామ్ ఉంటుందని తెలిపారు. పూర్తి స్థాయి షెడ్యూల్ను schooleducation.telangana.gov.in వెబ్సైట్లో పెట్టినట్టు వారు పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.